Welcome to Janabheri news. ACB అధికారుల వలలో చిక్కిన వీఆర్ఓ. రామకుప్పం మండలంలోని బందార్లపల్లి వీఆర్ఓ ఆనందప్ప లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. బందార్లపల్లి పంచాయతీ నక్కబాలేపల్లి గ్రామానికి చెందిన రవికుమార్, యశ్వంత్ అని అన్నదమ్ములకు చెందిన పొలానికి పాసు పుస్తకాల్లో పేర్లు మార్చడానికి వీఆర్ఓ ఆనందప్ప 35,000 డిమాండ్ చేశారని బాధిత రైతులు ఏసీబీ అధికారులకు సమాచారం అందించారు. కాగా హుటాహుటిన ఏసీబీ ఏఎస్పీ దేవప్రసాద్ నేతృత్వంలో రామకుప్పం తహసీల్దార్ కార్యాలయంలో ఆకస్మిక దాడులు చేపట్టారు. వీఆర్ఓ ఆనందప్ప బాధిత రైతుల వద్ద నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
అయితే మేనేజర్ పాస్వర్డ్స్లోకి వెళ్ళి చూసుకోరా త్వరగా. ఆడ ఉంది కదా ప్రింటర్, రాదా? త్వరగా కుదరలేదా?
అతని యొక్క నక్కలబాలేపల్లి
నక్కబాలేపల్లి.
వాళ్ళ తాలూకా తల్లి సుమారు ఒక 7-8 సంవత్సరాల కింద చనిపోయింది. ఆమె పేరున 3 ఎకరాల 14 సెంట్లు డీకేటీ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ని ముగ్గురు అన్నదమ్ములు కూడా పంచుకున్నారు. దాని భాగంగా పంచుకున్న దానిలో ఈ సంవత్సరం జనవరిలో వీళ్ళు పట్టాదారు పాస్బుక్స్, టైటిల్ డీడ్స్ అన్నీ తీసుకున్నారు. దాంట్లో కొన్ని కరెక్షన్స్ వచ్చినాయి. 3 పట్టాదారు పాస్బుక్స్లో కూడా కరెక్షన్స్ వచ్చాయి. దాని విషయం మీదే బందార్పల్లె విఆర్ఓ గారైన ఆనందప్ప అంటారు, అతని దగ్గరికి అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే మీ సేవలో అప్లై చేయండి అని చెప్పారు. మీ సేవలో అప్లై చేశారు. అప్లై చేసి గత నెల 23వ తేదీన ఆ అప్లై చేసిన కాగితాలన్నీ కూడాను ఆనందప్పకి ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న ఈ మధ్యన 7వ తేదీన కూడా మూడవ తమ్ముడు జస్వంత్ది కూడాను మీ సేవలు అప్లై చేసి ఆ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అవి కరెక్షన్స్ అన్నీ ఫైనలైజ్ చేసి కరెక్ట్గా పట్టాదారు పాస్బుక్లు కరెక్షన్స్ చేసి ఇవ్వటానికి గాను ఆనందప్ప ఈ మునిరత్నంని 35,000 రూపాయలు అడిగారు. ఇతను నెగోషియేట్ చేస్తే 25,000 రూపాయలకి ఒప్పుకున్నాడు ఆనందప్ప. ఈరోజు 25,000 రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ పీపుల్ తిరుపతి ఏసీబీ అధికారులు వచ్చి అతన్ని ఆనందప్పని పట్టుకోవడం జరిగింది.
ఎక్కడ సార్?
రాజుపాలెం, రాజుపేట ఆ ఏరియా జంక్షన్ దగ్గర.
రాజుపేట.
సార్ కంప్లైంట్ ముగ్గురు ఇచ్చారా, ఒక్కరు ఇచ్చారు సార్?
ఒక్కరు.
పేరు సార్?
మునిరత్నం.
మునిరత్నం. మునిరత్నం.
మునిరత్నం.
మునిరత్నం. నక్కబాలేపల్లి చెందిన మునిరత్నం.
మునిరత్నం ప్రవేశపెట్టింది. ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే 14400కి కంప్లైంట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ మునిరత్నం కూడా 14400కి కంప్లైంట్ చేయడం వల్ల ఏసీబీ అధికారులు రంగంలో దిగి అతను పట్టుకోవడం జరిగింది.
ఫర్దర్ సార్, అంతే.
ఎంత?